నమస్తే అండి. దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి వీళ్ళ గురించి గత కొద్ది నెలలుగా పెద్ద పెద్ద కాంట్రవర్సీలు అయిపోయి ఇంత దారుణమైన భర్త ఉంటాడా అని దువ్వాడ శ్రీనివాస్ని, ఇంత నీచపు ఆడదుంటుందా అని చెప్పి దివ్వెల మాధురిని చాలా మంది దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున నిన్న కూడా ఆ లిమిట్స్ దాటేసి దువ్వాడ శ్రీనివాస్ ఏజు అరవై ప్లస్లోకి వచ్చాడు. తిన ముప్పై మూడు ముప్పై నాలుగు అని చెప్తుంది దివ్వెల మాధురి. ఇలా గొడవల్లో భర్త నా భార్య చాలా జెన్యూను, వారిద్దరిది కూడా ఫ్రెండ్షిప్పే, తనకు రాజకీయాలు అంటే ఇష్టం, ప్రజలు లేనిపోని రూమర్లు చేస్తున్నారు, ఇది నాకు నచ్చట్లేదని చెప్పిన హస్బెండ్కి నిన్న ఇవాళ కళ్ళు కనిపించినాయో లేవో నాకు తెలియదు. కానీ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కనుక తిరుమల తిరుపతి విఐపి బ్రేక్ దర్శనంలో ఎమ్మెల్సీ హోదాలో తన భార్యకు బదులు కీపు కీప్ అని అంటారు, ఇంకేమంటారు ఏమని, కీపు రోల్లో తీసుకెళ్ళి అక్కడ విఐపి దర్శనం చేయించుకుని అక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంది, ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి, ఇవన్నీ చూడటానికి వచ్చారని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దృష్టిలో ఘోర అపరాధం. చాలామంది అక్కడ తిరుపతి దర్శనాల నిమిత్తం రకరకాల లవర్స్ వెళ్ళొచ్చు, వాటెవర్ ఎవరు ఎవరైనా ఎలాగైనా వెళ్ళిపోతున్నారు అక్కడికి. కానీ ఒక ప్రముఖ రాజకీయ నాయకుడిగా ఉంటూ బాధ్యతాయుతమైన రెస్పాన్సిబిలిటీ గల వ్యక్తి అయ్యుండి, అది అరవై ప్లస్ అరవై సంవత్సరాలు దాటిన వ్యక్తి ఈమెను తీసుకుని తిరుపతి దర్శనంకి రావటం, నిన్న బైక్ రైడు, ఆ బైక్ రైడు అడ్వర్టైజ్మెంట్ అని చెప్పి చేస్తున్నారు కదా, అది చూడటానికి అది అడ్వర్టైజ్మెంట్లా లేదు, వీళ్ళిద్దరూ షికారు చేస్తున్నారు బైక్ మీద అన్నట్టుగా ఉంది. ఇంకొక వీడియో చేసి దువ్వాడ శ్రీనివాస్ గారికి సాంబారు బంగాళదుంప ప్రియ అంటే చాలా ఇష్టం, నేను నాటుకోడి కూర వండుతాను చాలా బాగుంటుంది, శ్రీనివాస్ గారు చాలా ఇష్టం అని చెప్పి వీడియోలు చేసి వదులుతూ ఉంది. అలాగే ఈమె గురించి పలు ఛానల్స్ ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నారు. అంటే వాళ్ళ పర్పస్ ఏంటంటే ఈమెని తిట్టినా సరే ఈమె ఏం చేస్తుందా, ఈమె గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్తో వీడియోస్ చూసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇంటర్వ్యూ చేసేటప్పుడు కూడా ఒక ఇన్స్పిరేషన్ గల వ్యక్తుల్ని ఇంటర్వ్యూ చేస్తే పది మందికి యూజ్ అయ్యే వ్యక్తుల్ని, సమాజానికి ఉపయోగపడే మనుషుల్ని ఇంటర్వ్యూ చేస్తే అది ఏదైనా నేర్చుకోవచ్చు. కానీ ఈ మధ్యన మీడియాలో ప్రతి చెత్త సన్నాసుల్ని వాళ్ళు వల్గర్ వర్డ్స్ మాట్లాడి ఫేమస్ అయిపోయిన చిన్న చిన్న కుర్ర కుంకలు కూడా తీసుకొచ్చి యూట్యూబ్ ఇంటర్వ్యూస్ ఇప్పిస్తారు. వీళ్ళ వల్ల సమాజానికి ఏమి ఒరిగిపోతుందో నాకైతే తెలియదు. కానీ దివ్వెల మాధురి తనకి ముగ్గురు పిల్లలు తల్లి అయ్యుండి తను ఆ పిల్లల్ని పేరెంట్స్ దగ్గర పెట్టాను వాళ్ళ చదువుల కోసం అని చెప్పి నేనే చూడటానికి వెళ్తా వస్తానని చెప్తా ఉంది. ముప్పై మూడేళ్ల ఏజ్లో ఉంది. తనకైతే బుద్ధి జ్ఞానం లేదు. కానీ అరవై ఏళ్ళ వాడు, భార్య ఇద్దరు చెట్టు అంత పిల్లలు పెట్టుకుని ఒక అమ్మాయికి పెళ్లి చేసి ఇంకో అమ్మాయి పెళ్ళికి ఉంది. ఆ అమ్మాయి ఎదురుగుండా తన ఏజు వయసున్న ఆవిడతో తిను ఇలాగా చండాలంగా, నీచంగా, నికృష్టంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి దృష్టిలో మహాఘోర అపరాధం చేస్తా. ఆయన లేడు. జగన్మోహన్ రెడ్డి కూడా బా వాళ్ళ వైఫ్ని భారతిని తీసుకుని ఎప్పుడూ కూడా తిరుమల దర్శనం రాలేదు. కానీ ఇంతవరకు ఎవరూ రాలేదు, ఏ రాజకీయ నాయకులు, సెలబ్ సినీ సెలబ్రిటీస్. వాళ్ళ భార్య వదిలిన తర్వాత ఇంకో భార్యను చేసుకుని వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, అది వేరే విషయం. ఇంకా వీళ్ళిద్దరికీ డైవర్స్ కాలేదు. ఈ దివ్వెల మాధురితో డైవర్స్ కాలేదు వాళ్ళ హస్బెండ్కి, తనకి ఈ దువ్వాడికి డైవర్స్ కాలేదు. డైవర్స్ కాలేనప్పుడు అసలు చట్టం వీళ్ళు చుట్టాలా ఏంటో నాకు తెలియదు. కానీ వీళ్ళు చేసే పని అయితే చాలా తప్పు పని అని చెప్పాలి. ఎందుకంటే బాధ్యతాయుతమైన రెస్పాన్సిబిలిటీ గల ఒక తండ్రి, కూతురు అల్లుడు ఉన్నారు. ఇంకో అమ్మాయి పెళ్లి చేస్తే కూతురు అల్లుడు, ఇద్దరు కూతురు ఇద్దరు అల్లుళ్ళు, సొసైటీలో రెస్పాన్సిబిలిటీ గల బాధ్యత గల ఈ దువ్వాడ శ్రీనివాసు తనకన్నా వయసులో సకానికి సగం వయసు పాతిక సంవత్సరాలు తక్కువ ఏజ్ ఉన్న అమ్మాయితో వీళ్ళు షికార్లు, టూర్లు, అలాగే చాలా ప్రదేశాలకి వెళ్ళి తిరిగి ఎంజాయ్ చేయటం, అది పెళ్లి చేసుకోకుండా. సమాజం నాకు ఒకటే అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళని చూసి, సమాజం మాట్లాడుకోవడం తప్పించే కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు బాధ్యతగా నుంచి వాళ్ళని ఎవరు కూడా ఎవరు ప్రశ్నించరు. ఈ విషయమే కదండి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించి ఎవరికి వాళ్ళే మాట్లాడతాం కానీ ఆ సమస్య వచ్చిన వాళ్ళకి ఇది తప్పు ఇది రైట్ అని చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. చూసి వినోదం ఎంజాయ్ చేసేవాళ్ళే ఉంటారు. కానీ నేను దువ్వాడ శ్రీనివాసు దివ్వెల మాధురి గురించి వీడియో చేసినప్పుడు కూడా దివ్వెల మాధురిని సపోర్ట్ చేసుకొచ్చి మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకున్న వాళ్ళు అసలు వాళ్ళ వాళ్ళు మనుషులేనా ఇంకేమన్నానో అనుకుంటున్నా. ఎందుకంటే మా వాణి, ఈ దువ్వాడ శ్రీనివాస్ వైపు వాణిని తిట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది తిడుతున్నారు. మరి ఆమె ఎలా బిహేవ్ చేసిన భర్త విషయంలో మనకు తెలియదు కానీ చాలా దారుణంగా తిడుతూ ఉన్నారు. కామెంట్ చేసేవాళ్ళు ఇంకా దివ్వెల మాధురి ఉంది కాబట్టే దువ్వాడ శ్రీనివాస్కి భోజనం అన్నా ఉందని చెప్పి కొంతమంది అంటున్నారు. మరి భార్య నిజంగా పట్టించుకోలేని భార్య ఉంటే భోజనం లేకుండా బతక అయిపోదండి.
వంట చేసేవాళ్ళు ఉంటారు, ఆలపాల చూసేవాళ్ళు తల్లి ఉంది. వీళ్ళ మధ్యన బతికేయచ్చు. ఏదో ప్రాబ్లం వస్తే భార్యాభర్తలకు ఇష్టం లేకపోతే ఇద్దరు కూడా ఒక అండర్స్టాండింగ్ వచ్చి డైవర్స్ తీసేసుకోవచ్చు. కానీ ఇద్దరి మధ్యన గొడవలు తీవ్ర స్థాయిలోనే ఉన్నాయండి. అవి అయితే చెప్పట్లేదు. కానీ ఈమె వాణి గారు గత రెండు నెలల మూడు నెలల ముందు నుంచి మీడియా ముందుకు వచ్చింది ఆవిడ. కానీ వీళ్ళకి రెండు సంవత్సరాల ముందు నుంచే తీవ్రమైన గొడవలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితిలో కూడా దువ్వాడ శ్రీనివాసు తన భార్యతో పిల్లలతో కలిసి ఉండటానికి ఇష్టం లేదు, నాకు చాలా హ్యాపీగా ఉంది, వాళ్ళు నాకు వాళ్ళ వాళ్ళ దరిద్రం వద్దని చెప్తున్నాడు. మరి తన భార్య వల్ల దువ్వాడ శ్రీనివాస్కి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఓకే. తన తన భర్త వల్ల ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఈ రోజు కూడా దివ్వెల మాధురి మనకి ఎవరికి కూడా మీడియా ముందు చెప్పట్లేదు. తన భర్త గురించి ఇంట్రడ్యూస్ చెయ్యే చేయట్లేదు. నా భర్తకు నెలకు పది లక్షల రూపాయల సాలరీ, మంచి లైఫ్ అని చెప్తుంది తప్పించి కానీ తన భర్త గురించి మాట్లాడట్లేదు. కీపుగా ఉంటున్న వ్యక్తికి సాంబారు బంగాళదుంప ఫ్రై చాలా ఇష్టం అని చెప్తూ తన భర్త గురించి చెప్తున్నట్టుగా ఒక కీప్ లాంటి వాడి గురించి దివ్వెల మాధురి చాలా ఆనందంగా చెప్తుంది. మరి ముందు భర్త మరి అతని కళ్ళు ఉన్నాయో లేవో తెలియదు కానీ కళ్ళు ఎత్తుకుని చూస్తే తెలుస్తుంది. వీళ్ళు తిరుమల తిరుపతి దర్శనాలకు వెళ్ళిపోతున్నారు, స్కూటీ మీద బైక్ రైడింగ్ చేస్తున్నారు. అది చూసే వాళ్ళకి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఎవరికి కూడా ఇది కరెక్ట్ అనిపించట్లేదు. ఎవరికాళ్ళే తిడుతున్నప్పుడు కూడా మీడియాలో వీళ్ళు విపరీతంగా కనపడుతూ ఉన్నారండి. వీళ్ళని ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఉన్నారు. దివ్వెల మాధురి గారిని వాళ్ళు ఎంతో ప్రేమగా, మాధురి గారు, మేడం గారు, శ్రీనివాస్ గారికి ఏం కూరలు ఇష్టమండి, ఏమి ఇష్టమండి, ఆయనలో స్పెషల్ ఏంటండి, ఇలాగా రకరకాల పనికిమాలిన క్వశ్చన్లన్నీ అడుగుతున్నా ఉన్నారు. అంటే మన యూస్ కోసం ఎలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నామో కూడా మర్చిపోయి మరీ చేస్తున్నారు. ఒక చిన్న కపుల్స్ని, టీనేజ్ కపుల్స్ని అడగవలసిన క్వశ్చన్లన్నీ ఈ దువ్వాడ శ్రీనివాస్ గురించి అడుగుతున్నారు. అలాగే వీళ్ళు సినిమా చేశారండి, అది యూట్యూబ్లో రిలీజ్ చేశారు. ఈ దువ్వాడ శ్రీనివాస్ హీరోగా అది సినిమా అయితే చిన్న సినిమా, చెత్త సినిమాలో ఉంది అది. అది యూట్యూబ్లో వీళ్ళ ఛానల్లోనే అప్లోడ్ చేశారు. తర్వాత ఆ డబ్బింగ్ చెప్తున్నప్పుడు కూడా వీడియో చేసి పెట్టారు. అది వీళ్ళు అసలు ఎవరికి భయపడట్లేదండి. మరి జగన్మోహన్ రెడ్డి ఆయన సీఎంగా ఉన్నప్పుడే వీళ్ళు రోడ్డుకి ఎక్కేశారు, అప్పుడే వీళ్ళకి భయం లేదు, ఇంక ఇప్పుడేం భయం ఉంటుంది? మరి ఆయన ఖండించట్లేదా ఇది తప్పు, తిరుమల తిరుపతి దేవస్థానానికి, వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి మీరు ఇలా రావటం తప్పు, ఇది కరెక్ట్ కాదు, మీ ఇద్దరికి డైవర్స్ కాలేదు, మీరు డైవర్స్ అయిన తర్వాత మీరు మీ ఫ్యామిలీస్ అంగీకారంతో డైవర్స్ అయిపోయిన తర్వాత మీరు పెళ్లి చేసుకున్న తర్వాత మీరు రండి అని జగన్మోహన్ రెడ్డి ఖండించాలి. జానీ మాస్టర్ విషయంలో తను ఒక అమ్మాయిని చీట్ చేశాడని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు స్పాట్లో. అలా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారిని మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, హిందూ సాంప్రదాయాలు లేవు, ఏకపత్నిత్వం అని ఎప్పుడు ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడేశాడు. ఇప్పుడు ఏమైపోయింది మరి? ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు భార్యలు ముగ్గురు కూడా పవన్ కళ్యాణ్ మమ్మల్ని మోసం చేశాడు, చీటింగ్ చేశాడు, ఇబ్బంది పెట్టాడని చెప్పి ఎవరు కూడా మీడియా ముందు, టీవీల ముందు వచ్చి ఎవరు కూడా నోరెత్తి, యూట్యూబ్ ఛానల్ ముందు వచ్చి నోరెత్తి మాట్లాడింది లేదు. కళ్యాణ్ వల్ల మేము ఈ ప్రాబ్లం అనుభవించాము, ఇబ్బందులు అనుభవించాము అని చెప్పిన వాళ్ళు లేరు. కానీ దువ్వాడ శ్రీనివాస్ గురించి భార్య పిల్లలు కూడా ముందుకు వస్తున్నారు. ఆ భార్య పిల్లలు కూడా చాలా అన్పార్లమెంటరీ వర్డ్స్తో దువ్వాడ శ్రీనివాస్ అది తిట్టడం మనం అందరం చూసాం. ఏ భార్యను తిట్టిన వాళ్ళు చూసాం, కానీ బిడ్డల్ని అలా అన్పార్లమెంటరీ వర్డ్స్తో అతను మాట్లాడటం అనేది చాలా రాంగ్ అండి, చాలా రాంగ్. కానీ ఏ రోజున పవన్ కళ్యాణ్ ఆయన పిల్లల్ని కామెంట్ చేయటం కానీ, వైఫ్ల గురించి కామెంట్ చేయటం కానీ జరగలేదు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి పెళ్ళిళ్ళు అయినాయి అని తెలిసి వాళ్ళు ఇష్టపూర్వకంగా జీవితాల్లోకి వచ్చారు ఆ లేడీసు. ఇప్పుడు పూనం కౌర్ మాట్లాడేసిన ఈ రోజున కళ్యాణ్ గారి గురించి అప్పటికే పెళ్ళయిందని వ్యక్తి అని తెలీదా? వీళ్ళు తెలిసి ఇష్టమై ఉండి వీళ్ళ సినిమా అవకాశాల కోసమో వీళ్ళ ఆర్థికంగా నిలబెడటం కోసమో వాళ్ళతో ఇన్వాల్వ్మెంట్ అయిపోతారు. అయిపోయిన తర్వాత వాళ్ళు పక్కన పెట్టేసరికి వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు. అలాగా ఆ మొక్కమే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి మాట్లాడింది, ముగ్గురు భార్యలు మాట్లాడలేదు. కానీ దువ్వాడ శ్రీనివాసు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి నువ్వు ఇలాంటి వాడివి, అలాంటి వాడివి, నువ్వు హిందూ సాంప్రదాయాలు ఏమైపోయినాయి, ఏకపత్నిత్వం, శ్రీరాముడు అని ఏవో పెద్ద పెద్ద కథలు చెప్పినవాడు కట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి పరిస్థితులు వస్తే ఆయన అన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నాడో అని చెప్పి మాట్లాడాడు. అంటే నీ వరకు సిచ్యువేషన్ రాలేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసింది రాంగు అని అందరిలోనే కొంతమందిలో అందరిలో కొంతమంది రాంగ్ అని చెప్పారు, కొంత రైట్ అని చెప్పారు, ఆయన ఫ్యాన్స్ రైట్ అని చెప్పారు, అది పక్కన పెడదాం. నీ విషయంలో ఎవరైనా దువ్వాడ శ్రీనివాస్ చేసింది రైట్ అని మీ ఫ్యాన్స్, మీ రాజకీయలో ఉండే అభిమానులు ఎవరైనా రైట్ అంటున్నారా?
రైట్ అని అంటే కనుక నువ్వు డైవర్స్ తీసుకోవాలి. ఇల్లు రాసి ఇచ్చేసావు, ఆ ఇల్లు కోసం భార్య పిల్లలు చాలా పోరాడారు, భయంకరంగా తిట్టుకున్నారు, ఒకళ్ళనొకళ్ళు పచ్చి బండబూతులు మాట్లాడుకున్నారు. ఎన్ని మాటలు మాట్లాడుకున్నా దువ్వాడ శ్రీనివాసు దివ్వెల మాధురికి సపోర్ట్ చేస్తున్నాడు. అక్కడ నాకు దివ్వెల మాధురి లేకపోతే ఇప్పటికి నేనే ఏమైపోవాడినా అని చెప్పి ఆయన నంగనా చేడుపులు ఏడుస్తూ ఉన్నాడు. ఏదైనా మ్యాటరు పబ్లిక్ అయ్యేటప్పటికీ ఇలానే ఉంటుంది. పబ్లిక్ కాకుండా ఎన్నో ఇలాంటి విషయాలు భయంకరంగా జరిగిపోతున్న వారి గురించి ఎవరూ చర్చించుకొని మాట్లాడుకోరు. ఇతను దువ్వాడ శ్రీనివాస్ అయితే, దివ్వెల మాధురి అయితే పార్ట్నర్స్ పర్మిషన్ లేదు వీళ్ళకి. పార్ట్నర్స్ అంటే భయం లేదు, తల్లిదండ్రులు అంటే భయం లేదు, బంధువులు అంటే భయం లేదు, ఫ్రెండ్స్ అంటే భయం లేదు, రాజకీయం జీవితంలో అభిమానులు ఏం ఏం ఫీల్ అవుతారు, ఏం హర్ట్ అవుతారు అది ఫీలింగ్ లేదు. కానీ దివ్వెల మాధురిని సపోర్ట్ చేసి కామెంట్లు చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. మరి వాళ్ళు ఏ టైప్ క్యాడర్ మనుషులు నాకు అర్థం కావట్లేదు. దివ్వెల మాధురికి ముగ్గురు పిల్లల తల్లి, ముప్పై మూడేళ్ల వయసు, అంటే దువ్ దువ్వాడ శ్రీనివాసు ఏజ్లో సగం వయసు. అతనికి అరవై ప్లస్ అంటున్నారు, ఈమె ఇంకా ముప్పై ప్లస్. అంటే రవా రమి ఇంచుమించు ఇరవై ఇరవై ఎనిమిది ఏళ్ల వయసు తక్కువ ఉన్న ఎంత చేంజింగ్ ఉంటుందండి. ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు మనుషుల మధ్యన గ్యాప్గా అలా ఆలోచన విధం చాలా తేడాగా ఉంటుంది. కానీ ఈ దివ్వెల మాధురి సిగ్గు వదిలేసి మా దువ్వాడ శ్రీనివాస్ గారు తోపు తురుము, ఆయన చాలా గొప్ప వ్యక్తి, గొప్ప మనిషి, ఆయన లాంటి వ్యక్తి ఎవరూ లేరని చెప్పి చెప్తుంది. కానీ ఈ దువ్వాడ శ్రీనివాసు నిన్న బైక్ రైడు, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనాలు చూసిన తర్వాత ఆ భార్య ఇద్దరి మధ్యన గొడవలు ఉండొచ్చు, పక్కన పెట్టండి, అలా అయినా డైవర్స్ ఇవ్వకుండా వీడు ఇలా బరి తెగించడం తను అనుకుంటుందా లేదా? నాకు పెళ్లి చేసే వయసులో నువ్వు ఇంకొక నా ఏజ్ అమ్మాయితో నువ్వు ఇలాగ క్లోజ్గా మూవ్ అవుతున్నావు, నీ సంస్కారం ఇదా అని చెప్పి ఆ కూతురు అసహించుకోదా? మీలో ఎంతమందికి దువ్వాడ శ్రీనివాస్ చేసింది కరెక్ట్ అనిపిస్తుంది చెప్పండి? కరెక్ట్ అయితే మీకు ఏ రకంగా అనిపిస్తుంది చెప్పండి. ఎందుకంటే మీ ఇద్దరికి డైవర్స్ అయిపోయి ఎవరి జీవితాల్లో డైవర్స్ డైవర్స్ అయిపోయి మీరు కలిసిమెలిసి ట్రావెల్ చేస్తాకి డైవర్స్ కాలేదు. ఒకే ఇంట్లో ఇప్పుడు ఏదైతే వాణి ఫైట్ చేసా ఇల్లు కాలం ఫైట్ చేసిందో, ఇంకా ఆమె ఫైట్ చేయటానికి ఓపిక కూడా చచ్చిపోయింది. ఎందుకంటే పక్కగా రిజిస్ట్రేషన్ నాకే చెందింది, ఇది నా ఇల్లు అని చెప్పేస్తుంది మాధురి. ఆ ఇంట్లోనే వీళ్ళు స్వేచ్ఛగా ఉంటున్నారు. ఆ ఇల్లు రాయించుకున్నప్పుడు వన్ మంత్ బిఫోర్ ఇల్లు రాయించుకున్నప్పుడు దివ్వెల మాధురి ఏం చెప్పిందంటే, ఇది అవసరమైతే నేను ఇందులోనే నేను రెంట్కి ఇస్తాను, ఆఫీస్కి నేను వైఎస్ కాంగ్రెస్ పార్టీకి, ఇందులోనే పార్టీ కలాపాలు అన్నీ చేసుకోవచ్చు దువ్వాడ శ్రీనివాస్ అని చెప్పింది. అలాగే ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడైతే అంటే వీళ్ళు కలిసిమెలిసే ఉంటున్నారు రెండు సంవత్సరాల నుంచి, వాళ్ళు ఎక్కడ సెపరేట్గా లేరు. కడుపున పుట్టిన భర్తను వదిలేసిన పక్కన పెట్టిన, కడుపున పుట్టిన బంధాన్ని ఎవరు కూడా మనం మర్చిపోలేం. తిను ఇక్కడ దువ్వాడ శ్రీనివాస్ కోసం బిడ్డలను వదిలేసి ఉంటుంది. ఏ తల్లైనా భర్తనని విడిచిపెట్టి ఎవరైనా ఉండగలరేమో తెలియదు కానీ, ఒకవేళ గొడవలై ఉండి ఇడిపోవాల్సి వస్తే ఇడిపోవచ్చేమో కానీ, కడుపున పుట్టిన ముగ్గురు పిల్లల్ని వదిలేసి ఈమెకు ఒక జాబ్ కానీ ఒక పర్పస్ కానీ ఏమీ లేదు. దువ్వాడ శ్రీనివాస్ కోసం తను అన్నీ వదిలేసుకుంది. బ తల్లిదండ్రుల ప్రేమ కానీ, భర్త ప్రేమ కానీ, పిల్లల ప్రేమ కానీ అన్నీ వదిలేసి కేవలం దువ్వాడ శ్రీనివాస్ కోసమే బ్రతుకుతుంది. అసలు బరి తెగించేసి రోడ్డు ఎక్కేశారు. ఇదన్నీ కళ్ళతో చూస్తున్నాం మనం అందరం కూడా, ఎవ్వరం కూడా నోరెత్తి మాట్లాడలేకపోతూ ఉన్నాం. చాలామంది నా వీడియోస్ వాళ్ళు చేసిన నా వీడియోస్ చాలామంది తొంభై ఏడు తొం నూటికి వంద వంద మందిలో తొంభై ఎనిమిది శాతం ఈ దివ్వెల మాధురిని తిట్టిన వాళ్ళేనండి దువ్వాడ శ్రీనివాసుని. ఒకళ్ళిద్దరూ దివ్వెల మాధురి చాలా గొప్పదే, ఏదో సమాజ సేవకురాల్లాగా ఆమెను పొగిడేవాళ్ళు కూడా నాకు నా వీడియో కింద కామెంట్లు పెట్టేవాళ్ళు. మహానుభావులారా, మీకు సిగ్గు అనిపించట్లేదా? మీ దివ్వెల మాధురి భర్తని దూరం పెట్టి ఇండియాలో ఉంటూ డైవర్స్ ఇవ్వకుండా దువ్వాడ శ్రీనివాస్తో తిరుమల తిరుపతి విఐపి బ్రేక్ దర్శనానికి ఈరోజు వెళ్ళింది. ఇది మీకు రాంగ్ అనిపించట్లేదా? మన హిందూ ధర్మంలో ఉన్నాం, హిందూ సాంప్రదాయంలో ఉన్నాం. భర్త ఉండగా డైవర్స్ ఇవ్వకుండా, వీళ్ళిద్దరికి డైవర్స్ కాకుండా కలిసిమెలిసి ఫ్రెండ్షిప్ కాదని చెప్తుంది. మరి ఇంతకు మించి ఏముంది వీళ్ళిద్దరూ కూడా? నేను చెప్పడానికి నేను సిగ్గుపడి చెప్పట్లేదు, కానీ ఆ యాంకర్లు అడిగే ప్రశ్నలకి, వాళ్ళు అడిగే చండాలమైన క్వశ్చన్స్కి ఈమె సిగ్గు లేకుండా సమాధానం చెప్తుంది. అసలు ఒక టాప్ సెలబ్రిటీకి ఆయనకి ఏం కూరలు అంటే ఇష్టం, ఆయనకి ఏమంటే ఇష్టం, ఇవన్నీ అడుగుతారు. అలాగే ఈ ముసల నాయకుడిని అడుగుతూ ఉన్నారు ఆ యాంకర్స్. అంతే సిగ్గుపడిపోతా మాట్లాడుతూ ఉందండి. అరవై ఏళ్ళోడు గురించి సిగ్గుపడిపోతా మాట్లాడుతుంది. ఇలాంటి క్యారెక్టర్స్ లేడీస్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలండి. ఈ వీడియో పది మందికి చేరాలి, పది మంది చూడాలి అను అని మీరు భావిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ అనేది ఉండటం వలన వీడియో చాలామందికి వెళ్తూ ఉంటుందండి, వాళ్ళ వాళ్ళకి ఫార్వర్డ్ అవుతూ ఉంటుందన్నమాట. అందుకనే నేను ఎప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అని కూడా మ్యాక్సిమం నేను చెప్పను. ఎందుకంటే నా ఛానల్ నచ్చి నా వీడియోస్ నచ్చిన వాళ్ళు నేనేం అడగకుండానే వాళ్ళు లైక్లు, షేర్లు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. వన్ మంత్లోనే నాలుగు వేల మా మంది సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ వన్ మంత్లోనే సెవెన్ థౌజండ్కి వెళ్ళిందండి. Thank you so much అండి. చాలా మంచిగా పాజిటివ్గా కామెంట్లు పెడుతూ మంచి సబ్జెక్ట్ మాట్లాడుతున్నారని చెప్పి ప్రోత్సహిస్తున్న నా యూట్యూబ్ కుటుంబీకులండి మీరు, నా కుటుంబంలో మెంబర్స్ అనే నేను భావిస్తున్నాను. Thank you so much అండి. నేను చెప్పేది ప్రతిదీ కూడా అది జనాలు మనోభావాలు తెలుసుకుని, ఒక స్టేట్ ఉమెన్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా ఇవన్నీ తెలుసుకుని నేను మాట్లాడుతాను తప్పించి కానీ నాకు దువ్వాడ శ్రీనివాస్ కానీ దువ్వాడ వాణి కానీ మాకు స్నేహితులు కాదు, ఫ్రెండ్షిప్ వాళ్ళేమీ మా బంధువులు కూడా కాదు. కానీ ఏదైనా ఒక మైనస్ని, ఒక సమస్యని తప్పుదోవ పడుతున్నప్పుడు ఎవరైనా ఇది తప్పు రైట్ అని మాట్లాడే స్వతంత్రం ఉంది కాబట్టి ఇది రాంగ్ అని చెప్తున్నానండి. Thank you so much అండి. Thank you.